హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు ఒక కప్పు బియ్యం పిండితో చాలా టేస్టీ అయిన టీ టైం స్నాక్స్ రెసిపీ చూద్దామండి. దానికోసం బియ్యం పిండి తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్లో బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, నానబెట్టుకున్న పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీల పొడి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా పొడి ఇంగ్రీడియంట్స్ అన్ని పిండిలో ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ప్యాకెట్ కవర్కి ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని ఇలా చెక్కల్లాగా ఒత్తుకోండి. ఇవి డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని ఇలా ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవటమే. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.